మా ఇంట్లో రెండు అరటికాయలు ఉన్నాయండి. అరటికాయ కూర వండుదామంటే మా పిల్లలు తినరు, మా వారు తినరండి. నేనే వండుకుని నేనే తినాలి. ఇలా కాదనేసి ఈ అరటికాయని చక్రాల కింద కోసేసి బజ్జీలు వేద్దామని అయితే ఫిక్స్ అయిపోయానండి. ఇదిగోండి శనగపిండి తీసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే వాము అయితే లేదని జీలకర్ర అయితే వేసేసి ఇలా అయితే కలిపేసానండి. నూనె కూడా పొయ్యి మీద పెట్టేసాను, వేడెక్కుతుందండి. ఇలా అయితే పిండి కలిపేసుకున్నానండి. మీలో కూడా ఎంతమంది ఇలాగా కాయగూరలు తినలేని వాళ్ళు ఎవరు ఉంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని బజ్జీ పిండిలో, అదే శనగపిండిలో ముంచుకుని బజ్జీల కింద వేసేసుకుందామండి. ఈ బజ్జీలు వేస్తున్నాను కానీ మా వాళ్ళు నా చుట్టూరు తిరుగుతూ ఉన్నారండి. అయినాయి అయినాయి అంట. బజ్జీ కూర అయితే తినరు కానండి, బజ్జీలు తినడానికి ముందుంటారు మా వాళ్ళు. అదిగో తోపు అయితే మిగిలిందని అందులో పచ్చిమిరపకాయలు వేసి పచ్చిమిరపకాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ కూడా వేసానండి. బజ్జీలు టేస్ట్ అయితే బాగున్నాయండి, గుల్లగా మెత్తగా అయితే వచ్చినాయి బజ్జీలు అయితే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మా బజ్జీలు కావాలా మీకు? రండి మా ఇంటికి, బజ్జీలు పెడతాను. బజ్జీలు చూసారా ఎన్ని బజ్జీలు వచ్చినాయో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.